అడ్వకేట్ రాజేష్ ఆయన ఇంటికి కూడా రావడం జరిగింది. Pallavi Prashanth అరెస్ట్కు ముందు కూడా వచ్చిండు, అరెస్ట్ తర్వాత కూడా ఆయన Pallavi Prashanth వెంటే ఉన్నాడు. Pallavi Prashanthకి 14 రోజులు రిమాండ్ అనూహ్యంగా బెయిల్ రావడం జరిగింది. దీని వెనకాల అడ్వకేట్ రాజేష్ కృషి చాలా ఉందని చెప్పాలి. ఆయన మనతో పాటు ఉన్నారు, మాట్లాడతారు. సార్ నమస్తే.
నమస్తే నమస్తే, చెప్పండి.
ఎట్లా అనుకున్నారా బెయిల్ వస్తుంది అనుకున్నారా? నిన్న ఆల్రెడీ పోస్ట్ పోన్ అయింది.
100% నిన్న కాదు, యాక్చువల్లీ ఎప్పుడైతే SHO Jubilee Hills FIR copy అయినప్పుడే, కంప్లైంట్ కాపీ అయినప్పుడే డెఫినెట్లీ సంథింగ్ is fishy అనుకున్నాము. 100% ఫిషీ లాగానే జరిగింది.
ఓకే, అసలు ఏం జరిగింది కోర్టులో? ఏం జరిగింది ఈరోజు?
ఈ కోర్టులో అయితే దాదాపు ఒక 50 మంది అడ్వకేట్లు వచ్చినామండి. అంటే అతను సపోర్ట్ ఇచ్చినాము. సో హైకోర్టు అడ్వకేట్లు కానీ, నాంపల్లి క్రిమినల్ కోర్టు అడ్వకేట్లు కానీ, అతను ముదిరాజ్ క్యాస్ట్ సంబంధించిన అదేంటి పర్సన్ కాబట్టి క్యాస్ట్ తరఫున కూడా అడ్వకేట్లు వచ్చారు. అందరం కలిసి వాలంటీర్గా సపోర్ట్ చేసినాం. ఒక్క రూపాయి కూడా ఎవరు ఫీజు ఛార్జ్ చేయలేదు. ఎందుకంటే ఇల్లీగల్ అరెస్ట్ అని, ఇది ఇల్లీగల్ డిటెన్షన్ క్లియర్గా అర్థమవుతుంది. సో మేము అయితే దాదాపు ఒక 20-30 ఆర్గ్యుమెంట్ చెప్పాము. బట్ అవతల పీపీ వచ్చేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఓన్లీ వన్ ఆర్గ్యుమెంటే చెప్పారు. సెక్షన్ 393 ఏ విధంగా అప్లికబుల్ అవుతుంది అనేది, అది 100% అప్లికబుల్ కాదు. There is no evolution and evidence in this case. అందుకే ఈ కేసు ఎన్నిలో ఈజీగా బెయిల్ వచ్చింది. 15,000 రూపాయల పూచికత్తుతో బెయిల్ రావడం జరిగింది.
మామూలుగా మనం వీడియోలు చూస్తున్నాము, అక్కడ అమర్దీప్ కారు పలగొట్టేటప్పుడు కానీ అశ్విని కంటెస్టెంట్ వెనక నుంచి కారు పలగొట్టిన వీడియోస్ విజువల్స్లో వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా? వాళ్ళని ఎందుకు వదిలిపెట్టినారు?
Definitely the case is under investigation. Okay, the persons of accused number 1 to 10 or whatever it may be, there may it can be an ascending order or descending order. ఆ ఆర్డర్స్ అనేవి చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంది యాక్చువల్గా.
ఓకే, నార్మల్గా మనం అశ్విని కారు తీసినప్పుడు కానీ వైట్ కలర్ వ్యక్తి కనబడ్డారు. వెనకాల అమర్దీప్ కారుకి సంబంధించి అశ్విని కారుకి సంబంధించి పలగొట్టేటప్పుడు పిల్లోడు కింద రాయి తీసుకొని కొట్టి పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళని ఏమైనా పట్టుకునే అవకాశం ఉంటుందా? చేరుస్తారా?
100% ఎవరైతే థ్రెటన్ చేస్తారో, పబ్లిక్ ప్రాపర్టీ థ్రెటన్ చేస్తారో వాళ్ళని అయితే 100% పట్టుకుంటారండి. But we can't say they whether those are fans of the Pallavi Prashanth or Amardeep or whoever etcetera third party persons.
కానీ తప్పు అయితే చేస్తున్నారు కదా, మనం క్లియర్గా వీడియోలో మనం చూస్తున్నాం.
No, but no, you had did a wrong. You had, but we are in favor of Pallavi Prashanth, and we had given arguments to the judge that our client, namely Pallavi Prashanth, is not an accused and he is an innocent.
okay,
That's why we went to the honorable court and the court has considered the merits and granted a bail.
ఇంకొంతమంది అంటున్నారు Pallavi Prashanth okay ఆయన చెప్పలేదు, ఆయన ఫ్యాన్స్ కాకపోయినప్పటికీ జరిగిన ఘటన పైన ఆయన పాజిటివ్ ఎక్కడ మాట్లాడలేదు, సర్కాస్టిక్గా మాట్లాడిండు. మనం కూడా చూస్తున్నాం. ఏం చెప్తారు?
ఇప్పుడు మాటలు చేష్టలు ఉంటాయి. ఇప్పుడు సర్కాస్టిక్గా మాట్లాడాలి అంటే ఆయనకు తెలియదు కాబట్టి మాట్లాడలేదు.
ఓకే, విన్ అవ్వడమే కాదు దాన్ని నిలబెట్టుకోవాలని కొంతమంది అంటున్నారు. మాట్లాడే
ఇప్పుడు నిలబడింది కదండి, ఇప్పుడు నిలబడింది కదా ఆల్మోస్ట్ చాలు. ఇప్పుడు డబుల్ విజయం సాధించింది, 2 గ్రాండ్ సక్సెస్.
ఓకే, దీని వెనకాల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఆల్రెడీ పోలీసు వాళ్ళని మేనేజ్ చేసి కావాలని అసెంబ్లీలో జరిగే దాన్ని డైవర్ట్ చేయడానికి ఇది చేస్తున్నారని అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
ఇప్పుడు ఇది ఏంటంటే ఆల్రెడీ మేము నా తరపున హానరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మేము ఇన్వెస్టిగేషన్ కోరుకుంటున్నాము. ఇన్వెస్టిగేషన్లో వాస్తవాలు అవాస్తవాలు తెలిస్తే మనం అనుకున్నది ఇంకా సక్సెస్ అవుతుంది.
ఉండొచ్చు, అలాంటిది ఏమైనా ఉండొచ్చు అంటారా?
ఆ ప్రాబబిలిటీ ఉందని, ఆ గెస్సింగ్ ఉంది కాబట్టి మేము కంప్లైంట్ రేజ్ చేసాము. ఇన్వెస్టిగేషన్కి అంటే ఆర్డర్స్ ఇస్తే ఇన్వెస్టిగేషన్ జరిగితే నిజాలు బయటపడతాయని అభిప్రాయం.
ఓకే, ఏం పూచికత ఏమి ఇచ్చారు pallavi prashanth అంటే ఏమని కండిషన్స్ పెట్టినారు?
15,000 రూపాయలు పూచికతో అంటే బెయిల్ ఇస్తున్నానండి. Plus each and every Sunday police వాళ్ళకి ఛార్జ్ షీట్ అయ్యేంత వరకు కోఆపరేట్ చేయమన్నారు.
ఓకే, ఇంకేం వాదోపవాదాలు ఏం ఫైనల్గా ఏం జరిగింది? pallavi prashanth ఏం చెప్పడానికి ట్రై చేసింది?
pallavi prashanth ఏం చెప్పలేని, ఇక్కడ ఓన్లీ అడ్వకేట్లే చెప్పిండ్రు.
ఓకే
సో pallavi prashanth innocent అని ప్రూవ్ చేసినాం మేము లాస్ట్ బెయిల్ వచ్చేటప్పుడు మాత్రం.
ఓకే, సో నెక్స్ట్ ఏముంటుంది? రాజేష్ అడ్వకేట్ దాని మీద ఏముంటుంది?
దీన్ని హైకోర్టులో క్వాష్ పిటిషన్ చేస్తాం. టోటల్ కేసే కొట్టేసే ప్రయత్నం 100% మేము మూవ్ అవుతాం. Thank you, thank you.
Thank you.